ఉద్యోగ సంఘాల నేతగా ఉంటూ తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించిన నాయకుడు. తెలంగాణ వచ్చింది, ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చి మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజల మన్ననలు పొంది మొదటిసారిగా ఎమ్మెల్యే గెలుపొందిన తర్వాత నాలుగున్నర సంవత్సరాల్లోనే ఎన్నో అభివృద్ధి పథకాలు చేపట్టిన నాయకుడు. మరి రెండోసారి అధిష్టానం ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చిన తర్వాత ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే అత్యధిక మెజార్టీ యాభై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఐదు మెజార్టీతో గెలుపొందిన నాయకుడు ఎవరో కాదు, మన మహబూబ్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్. ఆయన మనతో ఉన్నారు. అత్యధిక మెజార్టీతో గెలిచి రాష్ట్ర వ్యాప్తంగా మన్ననలు పొందిన శ్రీనివాస్ గౌడ్ రాబోయే రోజుల్లో మహబూబ్నగర్ నియోజకవర్గానికి ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు, అదేవిధంగా రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి పాత్ర పోషించబోతున్నారు అడగడానికి ఆయన మనతో ఉన్నారు. నమస్తే సార్. అత్యధిక మెజార్టీ మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలోనే పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలకు మీరు ముందు ముందు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు నియోజకవర్గ ప్రజలకు?
ముందుగా ఎంతో విశ్వాసంతో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు జరిగిన ఎలక్షన్స్లలో జిల్లాలోనే అత్యధిక మెజార్టీ గెలిపించినందుకు వారికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. నాకు ఇమీడియట్గా ఎప్పుడైతే రిజల్ట్ వచ్చిందో, రిజల్ట్ వచ్చిన మరుక్షణమే నాకు బాగా ఇంకా బాధ్యత పెరిగింది. ఇంకా ఎట్లా చేయాలా, ఇంకా ఏమేం పనులు చేయాలా, ఏ రకమైనటువంటి ప్రజలు కోరుకుంటున్నారు, ఏ రకమైనటువంటి పరిపాలన అందించాలా, ఎంత స్వేచ్ఛగా బతికేటట్లు ప్రశాంతంగా లంచాలని దౌర్జన్యాలని భయపడుకోవడం అవన్నీ లేకుండా పబ్లిక్ హ్యాపీగా ఎవరి పని వాళ్ళు ఓటేసారు, ఇంకా ఐదేళ్ళు మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి. అన్నీ కూర్చున్న కాడికి వాళ్ళకు నీళ్లు కానీ కరెంటు కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా అన్ని సౌకర్యాలు వాళ్ళ పనులకు కానీ, ఇంట్లో ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ, ఏమైనా ఆరోగ్యం బాగాలేకపోయినా అటువంటివి, అంటే ప్రతి వ్యక్తికి కనీస సౌకర్యాలు ఎట్లా అందించాలి, ఈ ఊరికి ఏమేం కావాలి, ఇంకా పట్టణం అంటే ఇంకా బ్రహ్మాండమైన పట్టణం ఇది అంటే ఎట్లా చేయాలి, ఇంకా ఏమేం మార్పులు చేసుకోవాలి, అసలు ఇక్కడ బతుకుదెరువు ఏముంది, ఈ బతుకుదెరువును ఇంకా ఏమేమి పెంచుకోగలుగుతాం, ఏమేమి ఇండస్ట్రీ తెచ్చుకోగలుగుతాం, వాపస్ జనం పోయిన వాపస్ ఎట్లా తెప్పించుకోగలుగుతాం, పోయిన జనాన్ని మళ్ళీ వాపస్ రావాలంటే ఇరిగేషన్ ప్రాజెక్టు ఎట్లా కంప్లీట్ చేసుకోవాలి, ఎప్పుడు కేసు బంద్ అవుతుంది, కాంగ్రెస్లో వచ్చిన కేసు పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కేసు ఎప్పుడు విత్డ్రా అవుతుంది, లేకపోతే మనం కోర్సు ఎప్పుడు కొట్టేస్తారు, మన వైపు ఎట్లా తీర్పు వస్తుంది. ఇమ్మీడియట్గా ఫస్ట్ కాలువలు మా దగ్గర దొగుకోవాలి. మహబూబ్నగర్ దాటుతుంటే అటు ఇటు దాటుతుంటే కర్నూలుకు పోయేటప్పుడు కేసీ కెనాల్ అట్లా వచ్చేది పెద్ద కాలువ. అట్లా మా మహబూబ్నగర్ అటు దాటుతుంటే ఇటు దాటుతుంటే కూడా పెద్ద పెద్ద నీళ్ళు పోయే కాలువలు కనపడాలి, పంట పొలాలు కనపడాలి. ఏం చేస్తే అయితే ఇవన్నీ ఎట్లా నేను ఇంకా ఏమేం చేయగలుగుతా అనేటువంటి బాధ్యత నేను గెలిచి ఊరేగింపు చేసుకొని వచ్చి రాత్రి పడుకోగానే పడుకునేటప్పుడు ఉదయం అదే ఆలోచనతో వాళ్ళు ఇచ్చిన బాధ్యత పెరిగిందనే ఆలోచనతో చేయడం జరిగింది. ఈ ఊరికి కొన్ని చేసినాం, ప్రజలు చాలా సంతృప్తి చెందారు. చాలా చేయాల్సింది మేము చేసిన దానిలో బాగా చేసింది అనుకుంటారు, కానీ మాకు తృప్తి లేదు, ఇంకా చాలా చేయాలా, ఏం చేసినాం ఇంకా చేయాలా అనేది మాకు కలిగింది. ఖచ్చితంగా ఇప్పుడు చేసేటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ కంప్లీట్ చేస్తాం. ముఖ్యంగా నెక్లెస్ రోడ్డు పూర్తి కంప్లీట్ చేసుకొని టూరిజం డెవలప్ చేసుకుంటాం. మయూర్ పార్కును కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేసి మయూర్ పార్కు ట్యాంక్ బండ్కు టౌన్లో ఉన్న పబ్లిక్ కానీ పక్క పక్క జిల్లా వాళ్ళు కానీ ఇతర హైదరాబాద్ నుంచి వస్తారు ఇప్పుడు మయూర్ పార్క్. అట్లా మహబూబ్నగర్కు సందర్శకుల తాటి జరగాల. అంతకుముందు మహబూబ్నగర్కు ఏముందా మహబూబ్నగర్లా నీళ్ళే లేవు తాగడానికి ఎందుకు పోతారు అంటుంది. ఇవాళ మహబూబ్నగర్ చూడడానికి పోవాలి, కాలక్షేపం పోవాలి, ఒక టూరిజం స్పాట్. ఇవాళ సింగపూర్ పోతాం టూరిజం దానిలో, ఇంకా హాంకాంగ్ పోతాం, లేదంటే హైదరాబాద్కు జూ పార్కు అది జునీకి పోతుంటిమి, బెంగళూరుకు పోతే ఓ మైసూర్లో పార్క్ ఉంది అని జుని బృందావనం జునీకి పోతుంటిమి. అట్లా అట్లా మహబూబ్నగర్లో కూడా ఇన్ని ఉన్నాయంటే చేయాలనేది అదొకటి టూరిజం మీద ఒక దృష్టి. సెకండ్, గెలిచిన వారం పది రోజుల్లోనే ఎంబడబడి main road Jadcherla to main road tender పిలిపించడం, టెండర్ ప్రాసెస్ అవుతుంది, అది కంప్లీట్ చేసుకుంటాం. టీడీగుట్ట రైల్వే స్టేషన్తో చాలా బండ్లు ఆగిపోతుంటాయి రోజు. ఆ టీడీగుట్ట అవతల అంతా డెవలప్మెంట్ ఆగిపోయింది, అవతల అంతా ఏదో మామూలులో మధ్యతరగతులు ఉంటారు అనే టైప్లో అయిపోయింది. ఒక ఎంప్లాయీ పోయి ఇల్లు కట్టుకొని ఉందాం, ఒక కాలనీ చేద్దాం అనే టైప్లో లేదు అక్కడ, ఎందుకంటే గేట్ పడేటందుకు. రేపు దాన్ని ఫ్లైఓవర్ వేస్తే టీడీగుట్ట అవతల మొత్తం చిందారపల్లి వరకు డెవలప్ అవుతుంది సమాంతరంగా అక్కడ. అది టెండర్ పిలిపిస్తున్నాం. తర్వాత నీళ్ళది పూర్తిగా డైలీ వచ్చేటట్లు వాటర్ వేయాలని ప్లాన్ చేస్తున్నాం, వాటర్ సప్లైది. దాంతోపాటుగా ఇంకా అనేక రకాలుగా చాలా ఉన్నాయి చేయాల్సినవి. IT tower tender అయిపోయింది, అది కంప్లీట్ చేసుకుంటాం. ఇండస్ట్రియల్ పూర్తి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ మేము తెచ్చుకుంటాం. తెచ్చుకొని ఇక్కడ ఉపాధి అవకాశాలు పేదోళ్లకు, మధ్యతరగతులకు, డిగ్రీ చదువుకున్న వాళ్ళు కూడా. మొన్న అల్లిపూర్లో బీటెక్ ట్రిపుల్ ఈ చేసిన అబ్బాయి వచ్చి నేను సబ్స్టేషన్లో ఆన్ ఆఫ్ చేయనిక పనిచేస్తా సార్ పెట్టి అన్నాడు. ఏం చదివినామంటే ట్రిపుల్ ఈ అన్నాడు. బాగా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి, ట్రిపుల్ ఈ చదివి ఏంది బతుకొని. కనుక అటువంటి వాళ్ళకు ఇమీడియట్గా ఆ ఇరవై వేలు ఇస్తారు కదా చేసుకో బిడ్డ అని చెప్పేటట్లు ఇండస్ట్రీస్ ఉండాలని చెప్పి అది చేసుకుంటాం.
అన్నిటికంటే ముఖ్యంగా హాస్పిటల్, మెడికల్ కాలేజ్ పూర్తి స్థాయిలో కట్టుకొని బ్రహ్మాండంగా ఇక్కడ ఆరోగ్యం ఏ ఇబ్బందులుగా అయినా కూడా హైదరాబాద్ పోకుండా ఇక్కడనే అయ్యేటట్లు, ఆరోగ్యం మంచి చేసేటట్లు పూర్తి స్థాయిలో ఇక్కడ మొత్తం డెవలప్ చేస్తాం.
ప్రధానంగా రైతులకు సంబంధించి ఈ మన నియోజకవర్గానికి సంబంధించి సాగునీరు వచ్చే విధంగా ఏమైనా రైతులు, ఎందుకంటే చాలామంది వందల ఎకరాలు ఉన్న లేరు మన దగ్గర, రైతులు కూడా ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారు. వాళ్ళకి సంబంధించి మీరు ఎక్కడ వెళ్లకుండా పంటలు పండించే విధంగా ఏమైనా కార్యాచరణ రూపొందించబోతున్నారు?
పాలమూరు రంగారెడ్డి జిల్లా మొదటి దశలోనే కరివేన నుంచి మొత్తం ప్లాన్లు గీయించినాం. టెండర్ ప్రాసెస్లో ఉన్నప్పుడే ఈ కాంగ్రెస్ నాయకులు కోర్టులు వేసినందుకు ఆ టెండర్ పిలవడానికి రాలేదు. మేము కరివేన నుంచి ఇమ్మీడియట్గా ధర్మాపూరు, జమిస్తాపూరు, కోడూరు, అక్కడ ఓబ్లాయపల్లె, మన కోటకదిర, మన్యంకొండ అటు వరకు కంప్లీట్గా పుష్కలంగా ఇట్లా నీళ్లు మన కరివేన ప్రాజెక్ట్ నుంచి మాకు జస్ట్ తొమ్మిది కిలోమీటర్లు కూడా కాదు ఎయిర్ డిస్టెన్స్ కాలువలు తీస్తే ఇమ్మీడియట్గా మాకు అవన్నీ ఫస్ట్ స్టేజ్లోనే ఈ ఊర్లన్నీ సస్యశ్యామలం చేయని ప్లాన్ చేసినాం. కేసు కొట్టేయగానే ఇమ్మీడియట్గా టెండర్ పిలిపిస్తాం. హన్వాడ మండలంలో కూడా ఆ హేమ సముద్రాన్ని డెవలప్ చేసుకొని ఆ ఊరు మునగకుండా ఒక జాగ్రత్త చేసుకొని అన్ని చెరువులు నింపి ఆ హేమ మొత్తం హన్వాడ మండలం కూడా పూర్తి స్థాయిలో చేయాలని ప్లాన్ చేస్తాం. రెండు రెడీగా ఉన్నాయి. జస్ట్ అది అటు కేసు కొట్టేయడము ఇమ్మీడియట్గా మేము టెండర్ పిలుచుకుని స్టేజ్కి పెట్టుకున్నా, తయారు చేసి మొత్తం టోటల్గా పెట్టుకున్నా. అప్పటి వరకు కరెంటు ఫుల్ సబ్స్టేషన్ పెట్టిస్తున్నాం, మరి బోర్ వెల్స్ ఇంప్రూవ్ చేపిస్తున్నాం, పంటలు కూడా రుణాలు అవన్నీ కూడా చాలా వరకు చేపిస్తున్నాం. మా ముఖ్యమైన రైతు బంధు పథకం ఎట్లా ఉంది, కూరగాయలు పంట మార్పిడి పెట్టుకోవాలని చెప్పి కూడా హార్టికల్చర్లతో కూడా మేము మాట్లాడుతున్నాం. అట్లా అగ్రికల్చర్ను డెవలప్ చేసుకునే ప్లాన్ చేస్తున్నాం. టౌన్ కూడా మెయిన్ రోడ్డు మంచిగా సెంట్రల్ లైటింగ్ పెట్టి వైడనింగ్ చేసుకొని బ్రహ్మాండంగా టౌన్లోకి రాగానే హైదరాబాద్ మాదిరిగా బ్రహ్మాండంగా టౌన్ ఉంది అంటే చేయడం, బైపాస్కు కంప్లీట్ చేసుకొని ఇంకొక నేషనల్ ఎన్హెచ్ బైపాస్ కూడా ఉంది అక్కడ భూత్పూర్ నుంచి మన ధర్మపురం, అది కూడా కంప్లీట్ చేసుకొని ఈ టౌన్ మనం హెలికాప్టర్లో లేకపోతే పైనుంచి పోతుంటే బ్రహ్మాండంగా టౌన్ లాగా కనపడాలి. అట్లా ఫ్లైఓవర్లు, బైపాస్ రోడ్లు, ఇట్లా అన్ని రకాలుగా ఒక టౌన్షిప్ లాగా చేయాలనేది ఉంది ప్లాను, ఖచ్చితంగా చేస్తాం.
ఉద్యమ నాయకునిగా రాష్ట్రంలో శ్రీనివాస్ గౌడ్ అంటే తెలియని వ్యక్తి లేరు. మీరు భారీ మెజార్టీతో గెలిచారు. అదేవిధంగా ఉద్యమ సమయంలో కేసీఆర్ వెంట ఉండి నడిచారు. అందరూ ఎదురు చూస్తున్న ఘట్టం ఇప్పుడు మంత్రి పదవి ఎప్పుడు విస్తరణ ఉండబోతుంది. దానిలో శ్రీనివాస్ గౌడ్ పేరు కూడా మొదటి విడతలోనే ఉందని కూడా నియోజకవర్గ ప్రజలు అనుకుంటున్నారు. ఎప్పుడు ఉండబోతుంది?
అది మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అని అన్నీ కూడా వారు పూర్తి అవగాహన ఉంది. మా పెద్ద మనిషి, ఆయనకు తెలుసు ఎట్లా చేద్దామని. అది మా మా ఎవరం కూడా అది ఎప్పుడు రావాలి, ఎప్పుడు ఇస్తారు అనేది లేదు. ఎవరు అవసరము, ఎవరిని ఎట్లా చేయాలి, అనేటువంటి దాని మీద ఉంది. ఈసారి మంచిగా యువకులకు మంచి ప్రోత్సాహం చేయాలి, పనిచేసే వాళ్ళకు కూడా ప్రోత్సాహం చేయాలని చెప్పి మా ముఖ్యమంత్రి గారు అంటున్నారు కనుక ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు అవకాశం కలిగిస్తాడు మంచిగా అని అనుకుంటున్నాం.
కానీ ప్రజల కోరిక ఏదైతే శ్రీనివాస్ ఒక కాన్స్టిట్యున్సీకే పరిమితం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు కూడా సేవ చేయాలని ఒక ఆకాంక్ష అయితే ఉంది. అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు అత్యంత సన్నిహితుల్లో శ్రీనివాస్ గౌడ్ ఒకరని కూడా ఉంది. దాని విషయంలో కూడా తప్పకుండా వస్తారని అంటారు. దానికి సంబంధించి ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ అంటే ఏమైనా సంకేతాలు అందే?
ఇప్పుడు ఒకటి పబ్లిక్ ఎట్లా అంటే ఒక ఎమ్మెల్యే ఉండే ఇంత డెవలప్ చేసిండు, ఒక మంత్రి ఏంటంటే ఇంకా మాకు ఊరు డెవలప్ అవుతుంది, మా ప్రాంతం డెవలప్ అవుతుంది, మాకు ఏమైనా పనులు అవుతాయి, ఉద్యోగాలు ఏమైనా మంచి చెడు ఉంటే కూడా ఇమ్మీడియట్గా మాకు అందుబాటు ఉంటాడు అని కోరుకోవడంలో సహజంగానే కోరుకుంటారు. మంత్రి అయితే ఇంకా మాకు మంచి పనులు అవుతాయి కానీ కనుక పబ్లిక్ ఉంది, ప్రతి ఒక్క పబ్లిక్ కులము మతము అని లేకుండా ప్రతి ఒక్కరు కూడా అయితే బాగుండే మంచిగా అయితేనే పబ్లిక్లో మంచిగా ఉంది. మా ముఖ్యమంత్రి గారు కూడా చేయాలని, పనిచేసే వాళ్ళకు ప్రోత్సాహం చేయాలని వారికి కూడా ఉంది. వారు ఎప్పుడు చేస్తారు ఎప్పుడు అనేది మా ముఖ్యమంత్రి గారు పరిధిలో ఉంటుంది, మేము చెప్పనీకి రాదు. మాది డిసిప్లిన్ పార్టీ, ఎట్లా ఎప్పుడు అని మాట్లాడనీకి రాదు. ఎందుకంటే మా నాడు ఉద్యమంలో వారితో పాటు ఉన్నాం మేము, మా నాయకుడు అప్పుడు, ఇప్పుడు మా మా ముఖ్యమంత్రి ఆయన. ఇంకా వారికి అన్నీ తెలుసు, ఏ విషయం తెలియదని కాదు. ఇంకా అందరూ వేరే ప్రాంతాలు కూడా అనుకుంటున్నారు, అన్ని సంఘాలు కూడా అనుకుంటున్నారు రావాలని చేస్తాడు అని. మాకు కూడా ఈసారి అవుతుందనే నమ్మకం ఉంది.
ముఖ్యమంత్రి తనయుని ఆల్రెడీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పెట్టిన కేటీఆర్ ముఖ్యమంత్రి ఢిల్లీ స్థాయిలో కేంద్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించబోతున్నారు. అదేవిధంగా ఒక వినికిడి కూడా వినిపిస్తుంది, ఏదైతే మహబూబ్నగర్ ఎంపీగా గెలిచిన తర్వాత తెలంగాణను సాధించిన కేసీఆర్ మళ్ళీ మహబూబ్నగర్ ఎంపీగా నిలబడి దేశ రాజకీయాల్లో చక్రం తిప్పబోతున్నది కూడా ఒక వినికిడి ఉంది. అది మీకు ఎంతవరకు అది వినిపిస్తుంది?
ఇప్పుడు అదే నా పరిధిలో ఉన్నటువంటి అంశం కాదు. ముఖ్యమంత్రి గారు ఏం ఆలోచన చేస్తాడు, ఎక్కడ నిలబడాలా అనేది వారు నిర్ణయిస్తారు. ఇప్పటివరకు డిస్కషన్ కూడా ఏం రాలేదు, వస్తాడు నిలబడతాడని మా మమ్మల్ని కూడా ఎవరు అడగలేదు. ఆయన ముఖ్యమంత్రి గారు ఎక్కడ నిలబడ్డా గెలుస్తాడు. ఆయన ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా ఆయనకి ఎక్కడ ఏమైనా సెంటిమెంట్ ఉండి నిలబడాలా నిలబడాలనుకున్నా ఉంటుంది. అట్లది ఇప్పటివరకైతే అటువంటిది ఏమీ డిస్కషన్ ఏం రాలేదు.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రాంతాల్లో మహబూబ్నగర్ ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గంలో భారీ మెజార్టీ వచ్చింది మూడు లక్షల పైచిలకు. అదేవిధంగా మళ్ళీ ఒక నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు మెజార్టీ ఉండబోతుంది కేసీఆర్ నిలబడతానే, అది కూడా ఒక టాక్ ఉంది.
అంటే మా ముఖ్యమంత్రి గారు ఎక్కడ నిలబడ్డా కానీ వస్తాడు, మంచి మెజార్టీ వస్తాడు. ఇక్కడ అక్కడ అనేది ఏముండదు. కేసీఆర్ గారు నిలబడ్డంటే ఆ సీన్ మొత్తం మారిపోతుంది. కాకపోతే ఆయన ఎక్కడ నిలబడాలనుకుంటాడో ఆయనకి ఏం సెంటిమెంట్ అనేది తెలియదు. అది ఎవరితో డిస్కషన్ కాలేదు. అది ఇప్పుడు మీరు అంటుంటేనే వింటున్నాం. నిన్న మొన్న ఎవరో ఇట్లా ఊహాగానాలు అట్లా వినపడుతున్నాయి. కానీ ఇంతవరకు అయితే మా పార్టీలో ఏం డిస్కషన్ కాలేదు, చేయలేదు. ఒకవేళ అటువంటిది అవకాశం ఆయన నిలబడాలనుకుంటే నిలబడుతుంది, దానిలో ఏముండదు. అట్లా అందరికీ మళ్ళీ ఉన్న ఇక్కడ అందరు కూడా అకామిడేట్ చేసి అందరినీ సంతృప్తికరంగా చేసి అందరినీ కూడా అకామిడేట్ చేసుకొని చేస్తాడు. అట్లా నిలబడదలుచుకుంటే డిస్కషన్ కూడా సార్ చెప్తాడు, ఇట్లా బాగుంటుంది అని అడుగుతాడు. కనుక మా ముఖ్యమంత్రి గారు ఈడ నిలబడితేనే మెజారిటీ, ఇంకో దగ్గర నిలబడితే మెజారిటీ అనేది ఉండదు. మా ముఖ్యమంత్రి గారు ఎక్కడ నిలబడ్డా హండ్రెడ్ పర్సెంట్ ఏడు నిలబడ్డా మెజారిటీ వస్తుంది. దానిలో ఖమ్మంలో పోయి నిలబడ్డా కూడా మా ముఖ్యమంత్రి గారిని గెలిపిస్తారు. కేసీఆర్ గారు పోయిందంటే మొత్తం మారిపోతుంది తెలంగాణ మొత్తంలో ఏడు నిలబడ్డా. కాకపోతే అంటే ఆయన ఇక్కడ సెంటిమెంటు, ఇక్కడ అట్లా ప్రాంత ప్రజలు అట్లా చూస్తారు కనుక ఆయన ఎట్లా చూస్తాడనేది మేము ఊహించలేము. అది వచ్చి ఊహాగానాలు మాత్రమే.
ప్రతి సభలో కూడా నాకు ఈ పాలమూరు ఏదైతే ఎంపీగా నిలిచిన తర్వాతనే నేను ఒక ఇద్దరు ఎంపీలను తీసుకుపోయి తెలంగాణ సాధించడానికి ఒక సెంటిమెంట్ కూడా ఉంది ఇక్కడ. అది దానికి ఒక బలం చేకూర్చే విధంగా ఉండబోతుంది.
అప్పుడు పరిస్థితులలో అప్పుడు ఇద్దరు ఎంపీలతో చేసి ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు అందరం గెలుస్తాం, అందరు ఎంపీలు గెలుస్తారు. ఇవాళ ఎమ్మెల్యేలకు ఎంత మెజార్టీ వస్తుందో అందరూ మా ముఖ్యమంత్రిగా నిలబెట్టిన ప్రతి అభ్యర్థిగా ఆ మెజార్టీ గెలిపించుకొని తీరుతాం. ఆయన క్యాండిడేట్ ఎవరు నిలబడరా కాదు చూడదు, ప్రజలు కూడా ఏ క్యాండిడేట్ కారు గుర్తు ఏడుందని దేవులాడతారు. కేసీఆర్ ఎక్కడ ఉన్నాడు, కారు గుర్తు ఏడుంది చూడు అని చెప్పి వేస్తారు ఎక్కువ శాతం. మేము ఎవరైనా కానీ ఇక వ్యక్తిగతంగా మంచిగా ఉంటే కొంచెం మెజార్టీ ఎక్కువ వస్తుంది. గెలుపు మాత్రం మా ముఖ్యమంత్రి గారిది గెలుపు.
మీ ఎమ్మెల్యే ఎలక్షన్లో మీరు తిరుగుతున్నప్పుడు కానీ ఇంత మెజార్టీతో నేను గెలుస్తానని ఎప్పుడన్నా అనుకున్నారా మీరు?
అంటే నాకు అనిపించింది ఇంత చేస్తున్నాం కదా, ఖచ్చితంగా మహబూబ్నగర్ ప్రజలు గుర్తింపు గుర్తుపెట్టుకుంటారు. మహబూబ్నగర్ పబ్లిక్ చాలా మంచోళ్ళు, పని చేస్తున్నామని గుర్తిస్తారు, సహకరిస్తారు, ఎంకరేజ్ కూడా చేస్తారు. అదే ఎంకరేజ్ చేయాలని కూడా చేస్తారు. చాలా తెలివిగా వ్యవహరిస్తారు. మన మన పనితీరు చూస్తారు, ఈయన ఈ నియోజకవర్గానికి అవసరమా లేదా, పని చేస్తుండా లేదా అనేది. కనుక మేము పని చేస్తున్నాం కనుక వాళ్ళ మెంటాలిటీని బట్టి ఏ మహబూబ్నగర్ పబ్లిక్ మెంటాలిటీది కంపల్సరీ అరవై డెబ్బై వేలు కూడా వస్తే కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని మనసులో అనుకునేది. వచ్చినాక అనిపించింది ఎప్పుడన్నా థాట్ వచ్చింది నిజమే కరెక్ట్ అయిందని. కాకపోతే ఇంకా మెజారిటీ వచ్చేది కానీ వాళ్ళు కన్ఫ్యూజ్ చేయడం, కులాల పేరు మీద మతాల పేరు మీద చీల్చడం, వివిధ అభ్యర్థులు నిలబెట్టడం, రకరకాల అంటే శ్రీనివాస్ గౌడ్ని ఓడగొట్టడమే ధ్యేయంగా పనిచేసిన శక్తులు అన్ని శక్తులు కూడా మేము ఒక్కరు ఒకరైనా అందరూ ఒకటైన. ఏది మహబూబ్నగర్లో ప్రధానమంత్రి మీటింగ్, అమిత్ షా జాతీయ బీజేపీ అధ్యక్షుడు ఒక మీటింగ్, ఆయన ఎన్నికల శంకారంగం కూడా ఊదిస్తే ఆయన ఊదితే మళ్ళీ మోడీ ప్రధానమంత్రి వచ్చి మీటింగ్ పెట్టి, ఇద్దరు ముగ్గురు కేంద్ర మంత్రులు వచ్చి మీటింగ్లు చేసిరి, ఇద్దరు ముగ్గురు సినిమా యాక్టర్లు, విజయశాంతి రెండు సార్లు వచ్చి ఓ ఎవరో రోజు కూడా వచ్చిపోయేవారు. రాయలసీమ సంబంధించిన ఇద్దరు ఒక ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ ఇండియా మఖం వేసి వాళ్ళు దందా నడపబట్టి ఇంతమంది ఐక్యమైనరు, అన్ని పార్టీలు ఐక్యమైనవి. మళ్ళా అన్ని పార్టీలు ఏకమైనాయి కనుక అసలు ఏం చేస్తారు అనుకున్నా. అన్ని కుట్రలు చేస్తే కూడా, అన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తే కూడా జిల్లాలో అత్యధికంగా వచ్చినాయి. ఏం కుట్రలు కుతంత్రాలు చేయకుండా కన్ఫ్యూజ్ చేయకపోతే పబ్లిక్ని ఇంకా మనం ఇంకా ఒక ఇరవై ఐదు ముప్పై వేలు గ్యారంటీకి పెరిగేటివి. కనుక సరే, ఏదేమైనా ప్రజల తీర్పును గౌరవించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా మేము ఇంకా పనిచేయాల్సిన అవసరం ఉంది. బాధ్యత ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇంకా బాగా బాగా పనిచేయాలనేటువంటి భావన మాలో ఉంది.
ఎమ్మెల్యేగా గెలి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత పంచాయతీ ఎన్నికల మీ ముందు సవాల్, ఎందుకంటే ప్రతి విలేజ్లో కూడా కాంపిటీషన్ ఎక్కువైపోయింది. టీఆర్ఎస్ పార్టీలోనే ఐదు మంది నుంచి ఆరు మంది వరకు సర్పంచులుగా పోటీ ఉంది. ఎట్లా మీరు దీన్ని సాల్వ్ చేస్తున్నారు మీరు?
ఇప్పుడు చాలా డిసిప్లిన్గా ఉన్నారు అందరు. మేము ఎవరు నిలబడితే వాళ్ళు ఓకే అన్నారు. ఇప్పటివరకు కూడా లేదు లేదు మేము నిలబడతాం, మీరు ఇచ్చినా ఏకపోయినా మీరు చెప్పినా ఏకపోయినా నిలబడతామని రాలే. చాలా వరకు యునానిమస్ అవుతున్నాయి, చాలా వరకు యునానిమస్ అవుతున్నాయి. మిగతా దగ్గర వాళ్ళు డైరెక్ట్గా చెప్తున్నారు, మీరు ఎవరి పేరు ఇచ్చి పంపండి మేము చేస్తాం. ముగ్గురు నలుగురు అడుగుతున్నారు ఒక దగ్గర, అన్నా మీరు ఎవరు చెప్తే వాళ్ళకి నిలబడతాం అని చెప్తున్నారు. చాలా అంతకన్నా గౌరవం.
ఇది ఏదైతే శ్రీనివాస్ గౌడ్ చెప్తున్నమాట, ప్రధానంగా నియోజకవర్గంలో ఇప్పటికే నాలుగున్నర సంవత్సరాలు అభివృద్ధి చేయడంతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషిస్తున్నాడు. అదేవిధంగా కేటీఆర్కి అత్యంత సన్నిహితులలో శ్రీనివాస్ గౌడ్ ఒకరు కాబట్టి తప్పకుండా నియోజకవర్గాలు అయితే కోరుకుంటున్నారు. ఏదైతే శ్రీనివాస్ గౌడ్కు మంత్రి పదవి రావాలి, అదేవిధంగా నియోజకవర్గమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా సేవ చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి కూడా ప్రజలతో పాటు టీజీ న్యూస్ కూడా కోరుకుంటుంది. కెమెరా పర్సన్ కిరణ్తో Shekhar Goud, bureau chief, T G news, Mahabubnagar జిల్లా.